త్రినాథుల వ్రతం అనేది శ్రీ మహావిష్ణువు, శ్రీ శివుడు, శ్రీ బ్రహ్మదేవతలను ఏకాకాలంలో ఆరాధించే పవిత్రమైన వ్రతం. ఈ వ్రతాన్ని ఆచరించే వారికి పాపాలు తొలగి ఐశ్వర్యం, శాంతి లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. వ్రతం చేసే రోజు త్రినాథుల వ్రతం సాధారణంగా కార్తీక మాసంలో శుక్రవారం లేదా సోమవారం చేయడం శ్రేయస్కరం. ఉదయం ఆచరణ: బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేయాలి. రెండు. గృహం శుభ్రపరచి పూజామందిరాన్ని అలంకరించాలి. మూడు. కొత్త వస్త్రాలు ధరించి వ్రత సంకల్పం చేయాలి. శ్రీ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అనుగ్రహం కోసం త్రినాథుల వ్రతం చేస్తున్నాను అని మనసులో భావించాలి. పూజా విధానం: ఒకే పీఠంపై మూడు కలశాలు ఉంచి వాటిలో ప్రతిదానిని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా ఆరాధించాలి. రెండు. ప్రతి దేవుడికి తులసి, బిల్వపత్రం, పుష్పాలు సమర్పించాలి. మూడు. దీపం వెలిగించి ఓం బ్రహ్మేశ్వరాయ నమ, ఓం నారాయణాయ నమ, ఓం మహేశ్వరాయ నమ అని జపం చేయాలి. ఆరాధన: నైవేద్యంగా పాలు, ఫలాలు, అక్షతాలు సమర్పించాలి. త్రినాథుల వ్రతకథ. పూర్వం భూమిపై ఒక సతీమణి ఉన్నది. ఆమె పేరు ధనలక్ష్మి. ఆమె భర్త పేద రైతు. పాపల భారంతో కష్టాలు వచ్చాయి. ఒకరోజు ఆమె కలలో మూడు దేవుళ్ళు దర్శనమిచ్చి, మా వ్రతం చేస్తే నీ బంధనలు తొలగుతాయి అని అనుగ్రహించారు. ఆమె భక్తితో వ్రతం చేసింది. తద్వారా ఆమె కుటుంబం ధన సంపద, ఆరోగ్యం, సంతోషం పొందింది. అప్పటి నుండి ఈ వ్రతం మధ్య విస్తరించింది. ముమిలప పూజ అనంతరం హరిహర బ్రహ్మ త్రిమూర్తులను ధ్యానించి దానధర్మాలు చేయాలి. మరుసటి రోజు ఉపవాసం విరమించి పాలు లేదా పండ్లతో ఉపవాస విరమణ చేయాలి. త్రినాథుల వ్రతం చేయువారికి అన్ని దోషాలు తొలగి జీవితంలో శాంతి, ధన సమృద్ధి, ఆరోగ్యం కలుగుతాయి.